వెంకటస్వామి గారు, ఇప్పటి వరకు కృష్ణారెడ్డి గారు మాట్లాడింది విన్నారు కదా.
నమస్కారం
అంటే ఢిల్లీ పెద్దలు కాదు ఇక్కడికి వచ్చి బీజేపీ లీడర్లో లేకపోతే మోడీనో పిలవడం కాదు, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ క్యాడర్కు వివరించండి 6 గ్యారంటీల హామీ వాటి అమలు గురించి, అప్పుడు ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏంటో మీ పార్టీ వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అందరికీ నమస్కారం. ప్యానల్లో ఉన్న మిత్రులకు మీకు నమస్కారం, ప్రజలకు. అంటే నేను దత్తాత్రేయ గారు మాట్లాడింది విన్నాను, కృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడింది విన్నాను. అంటే ఒక వ్యక్తిగతమైనటువంటి అక్కసుతో మాట్లాడుతున్నట్టుగానే కనిపిస్తుంది. పథకాల విషయంలో చాలా ఒక మంచి ప్రపోజల్ కదా, దత్తాత్రేయ గారు దాన్ని ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు అని చూశాను. బీయింగ్ ఏ హైలీ ఎడ్యుకేటెడ్ కదా, అందుకని ఇంటర్ప్రిటేషన్ బాగా చేయగలుగుతుంది. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, మీరు ఒకవేళ ప్రజా సమస్యల గురించి మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఫామ్ హౌస్లో పడుకోకుండా బయటికి రండి, మీరు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మీరు వ్యవహరిస్తే బాగుంటుందని ఒక సలహా ఇచ్చారు. అంతేగాని నాకు తప్పులు జరిగినాయి కాబట్టి నువ్వు వచ్చి నాకు సలహా ఇవ్వమని, కేసీఆర్ గురించి కేసీఆర్ తోటి సలహా తీసుకోవాల్సినటువంటి 10 ఏళ్ళ అధికారం ఉన్నారు. మేమైతే అంతకుముందు 40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ అధికారంలో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. కాబట్టి మా ప్రభుత్వంలో మా ప్రభుత్వ మంత్రులు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా అనుభవస్తులే. అయితే మేము ఒక ప్రజాస్వామ్యమైనటువంటి సిద్ధాంతం ప్రకారం ప్రతిపక్షానికి సముచిత గౌరవం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో టిఆర్ఎస్ లాగా బీజేపీ లాగా ప్రతిపక్షాన్ని మొత్తం కూడా స్మాష్ చేసే ఉద్దేశం మాకు లేదు. మేము ప్రజాస్వామ్య విలువను కాపాడుతున్నాం, ప్రతిపక్షాలకు సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నాం. అందువల్లనే అటు మోడీ గారిని కానీ, మోడీ గారి బృందాన్ని కానీ, వాళ్ళ ప్రతినిధిని కానీ, లేదా కేసీఆర్ గారు కానీ వచ్చి కూర్చొని మాట్లాడి వాళ్ళు సలహా ఇస్తే స్వీకరించడానికి, సలహా మంచిదైతే ఎవరైనా స్వీకరించారు. ప్రజాస్వామ్యంలో సలహాలు సంప్రదింపులతోటి ప్రజాస్వామ్యం యొక్క సిస్టమ్ నడుస్తుంది. ఎక్కడైనా దేశం అంతా కూడా ప్రజాస్వామ్య సిస్టంలో సలహాలు సంప్రదింపులే ఉండాలి. కొట్టుకోవడం, తిట్టుకోవడం, బూతులు మాట్లాడుకోవడం అది ప్రజాస్వామ్య సిద్ధాంతం కాదు, భారతీయ సంస్కృతి కాదు. కాకపోతే కేసీఆర్ గారి పుణ్యమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఇట్ల దండకంతో రాజకీయాలన్నీ రంజు కట్టించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. సరే, తన బాటలతో అందరూ చాలామంది నాయకులు ఆయన బాటలు నడుస్తున్నారు, నడిచిండ్రు, నడుస్తున్నారు. సో అది మన ప్రజాస్వామ్యానికి, తెలంగాణకు ఏ విధంగానూ అది ప్రజలకు ఉపయోగపడేది కాదు. దాన్ని వ్యక్తిగతంగా నేనైతే అది మా పార్టీ ఉన్నా, బీజేపీలో ఉన్నా, లేకపోతే టీఆర్ఎస్లో ఉన్నా అందరు రాజకీయ నాయకులు కొంత భాష మార్చుకొని తెలంగాణ గౌరవాన్ని కాపాడితే మంచిది అనేది నా ఉద్దేశం. ఇంకా పథకాలకు సంబంధించింది అనేటువంటిది అంటే ఇప్పుడు ఏం చేస్తలేరు అనేటువంటిది ఒకటి ఎత్తుకొని మాట్లాడడం తప్పితే చేసినటువంటి వాటి మీద చేసిన అన్ని కనిపిస్తూనే ఉన్నాయి కళ్ళ ముందు. ఇప్పుడు రైతు మాఫీ కాలేదంటాడు ఆయన, రైతు మాఫీ రుణమాఫీ కాలేదు అని దత్తాత్రేయ గారు అన్నారు.
ఏం చేశారో కనీసం చెప్పండి.
రైతు రుణమాఫీ కింద 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో ఇవాళ పోయి ఉన్నాయి. ఎవరమైనా మీరైనా మేమన్నది ఓపెన్ సీక్రెట్ కదా, అది పోయి చెక్ చేసుకోవచ్చు కదా. 18,000 కోట్ల రూపాయలు ఇచ్చినాక కూడా మేము రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ అసలే కాలేదు అన్నట్టు మాట్లాడడం. వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళు చేయలే, పార్షియల్ ఇచ్చుకుంటూ వచ్చినారు, ఫెయిల్ అయినారు. సరే మేము వచ్చినాము ఇచ్చినాము, దాన్ని అప్రిషియేట్ చేయకుండా అది రాలేదు కాలేదు అన్నట్టుగా మాట్లాడము. ఇక భారతీయ జనతా పార్టీ మిత్రులైతే సరే తెలంగాణ ఉద్యమకారులను అంటే తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులైనటువంటి అది కేసీఆర్ నుంచి మొదలుకొని కత్తి వెంకటస్వామి దగ్గర, కిషన్ రెడ్డి నుంచి మొదలుకొని దత్తాత్రేయ గారి దగ్గర అందరు తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డ అందరినీ కూడా మనం గౌరవించాల్సిందే, దాంట్లో డౌట్ ఏం లేదు. గౌరవిస్తుంది, ఎవరు గౌరవించినా ప్రభుత్వాలలో కూర్చున్న వాళ్ళు అధికారంలో గౌరవించినా గౌరవించకపోయినా ఈ తెలంగాణ సమాజం గౌరవిస్తుంది. కృష్ణారెడ్డి అన్న, నేను ఎప్పుడన్నా నేను I use to go to the by bus to Warangal also. నేను బస్సులో కూర్చుంటే ఓ 5-6 అన్నా వచ్చి సార్ మీరు కత్తి వెంకటస్వామి గారు కదా మేము తెలంగాణ ఉద్యమంలో చూసినాం. That is a recognition. So ఆ రికగ్నేషన్ ప్రజాస్వామ్యంలో ఉంటది. అయితే ఎమ్మెల్యేలు కాకపోవచ్చు, ఎంపీలు కావచ్చు, లేకపోతే
ఉద్యమంలో విగరస్ గా పార్టిసిపేట్ చేశారు, కానీ మీ పైన కేసులు కూడా పెట్టారు.
ఉన్నాయండి కేసులు ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉండింటే ఇప్పుడు బాల్క సుమన్ పాపం ఆ ప్లాన్ మీద 105 కేసులు ఉన్నాయి, 105 పైనే ఉన్నట్టున్నాయి అన్ని కేసులు. మరి కేసీఆర్ గారి ప్రభుత్వము 10 ఏళ్ళ అధికారంలో ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఎవరైతే తెలంగాణ అది ఏ పార్టీలో ఉండొచ్చు, అది కాంగ్రెస్ ఉండొచ్చు లేదా టీఆర్ఎస్ ఉన్నా ఎక్కువ మందిగా ఉండొచ్చు. మరి బాల్క సుమన్ లాంటి వాడి మీదనే కేసులు పోలేదు, ఎందుకు పోలేదు మరి? అది కేసీఆర్ తప్పిదం అంటారా కాదంటారా? చిత్తశుద్ధి లేని విషయమా కాదా? మేమైతే అధికారం రాలేదు, ఆయన అధికారంకి వచ్చినాడు. వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కేసులన్నీ కూడా ఒక్క వేటుతోటి ఒక్క కలం పొడితోటి మొత్తం అన్నిటిని కూడా తీసేయచ్చు కదా, ఎందుకు తీసేయలేదు? ఏదో దురుద్దేశంతో తీసేయలేదు. కాబట్టి మేమైతే ఇప్పుడు నా విషయానికి వచ్చినా లేకపోతే నాలాంటి వాళ్ళ విషయానికి వచ్చినా మేము తెలంగాణ రావడమే అత్యంత ప్రధానమైన విషయంగా కొట్లాడిన వాళ్ళం. తెలంగాణ వచ్చింది, అది జీవితం ధన్యమైపోయింది, నాకైతే జీవితం ధన్యమైపోయింది. దాని తర్వాత వచ్చేటి అని కూడా పొలిటికల్ ఆపర్చునిటీస్ అవి వస్తాయి రావు.
ఓకే,
కేసీఆర్ గారు నన్ను రిజైన్ చేయమన్న కేసీఆర్ గారు టికెట్ ఇవ్వకుండా మోసం చేసినారు. మరి ఆయన పార్టీ ఆయన ఇష్టం అనుకున్నాం, మూకున్నాం. తల్లి సోనియా గాంధీ గారు పిలిచినారు, టికెట్ ఇచ్చిన ఆమె తరఫున కొట్లాడినాము. కాంగ్రెస్ పార్టీలో విత్ ఇన్ the పార్టీలో గ్రూపులు ఉంటాయి కాబట్టి నన్ను ఓడగొట్టినారు. సో ఇవన్నీ కూడా పొలిటికల్ గా అదర్ విషయం. ఒక ఉద్యమకారుడిగా నేను నా లక్ష్యాన్ని నేను చేరుకున్నా.
Okay.
దాంట్లో అందరి యోగదానం ఉన్నది. కేసీఆర్ గారు యోగదానం ఉన్నది, కిషన్ రెడ్డి గారిది ఉన్నది, నాది ఉన్నది, దత్తాత్రేయది ఉన్నది, కృష్ణారెడ్డి అంది ఉన్నది, మీది ఉన్నది, మీడియాది ఉన్నది. భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసింది కదా, Bharatiya Janata party support చేసింది.
Yes.
కృష్ణారెడ్డి అన్న అట్లా ఎట్లా అంటాడు? కృష్ణారెడ్డి అన్న అట్లా అనకూడదు.
Okay.
Sonia Gandhi గారి యొక్క నిర్ణయం కారణంగానే ఇలా తెలంగాణ వచ్చింది. సుష్మా Swaraj, నేను ఒక మాట చెప్తానండమ్మా, ఒక మాట చెప్తే ఒక్క నిమిషం,
Right, Venkataswamy గారు ఒక షార్ట్
అంటే రోజా గారు వన్ మినిట్.
ఒకటే ఒక్క క్షణం.
ఒక బ్రేక్ తీసుకొని వద్దాం.
ముగ్గురమ్మల ముచ్చ.
వెంకటస్వామి గారు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. Stay tune to Raj News.